నేను చిన్న ఉన్నప్పుడు మా ఇంటికి వాళ్ళ చుట్టాలు వస్తే మా అవ్వ అయితే మంచిగా పూరీలు చేసి ఆలుగడ్డ కూర అండి చుట్టాలకు పెడుతుండే. వాళ్ళు కమ్మగా తిని పోయేటప్పుడు నా చేతిలో పది రూపాయలు పెడితే మా అమ్మ గుంజుకొని ఆ పది రూపాయలతోటి ఏదైనా కూర చేస్తుండే. ఇక ఇప్పుడు చుట్టాలు వచ్చుడు బంద్ అయ్యా, అట్లనే పైసలు ఇచ్చుడు బంద్ అయ్యా, మా అమ్మ ఆలుగడ్డ పూరీలు చేసుడు కూడా బంద్ అయిపోయాయి. నీ అవ్వ నేనే చుట్టం లెక్క అత్తనే ఆలుగడ్డ కూర అట్లనే పూరీలు చేయంటే సరే అన్నది. ఆ పూరీలు ఆలుగడ్డ కూర ఎట్లా చేయాలో చూద్దాం. ఇక అయితే గంజలో నూనె పోసుకొని ఉడకైన వాళ్ళ ఆవాలు, జీలకర్ర, అట్లనే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఉల్లాకు, మెంతి, అల్లం ఎల్లిగడ్డ, పసుపు వేసుకొని అవన్నీ గోళ్ళలో టమాటాలు కూడా వేసుకొని అవిట్లో కూడా మంచిగా గోలించుకొని ఉప్పు, ఉడకబెట్టిన ఆలుగడ్డలను అయితే మంచిగా విసుకొని దాంట్లో వేసుకొని కొన్ని నీళ్లు కూడా పోసుకొని చుట్టం లెక్క వచ్చినావు కదా కూర ఉడికేదాకా ఏం చేస్తావు పూరీలు చేయన్నది కడ్డుదైతే ఒక ఐదు నిమిషాలు గట్టి ఉడికిన వాళ్ళు కొత్తిమీర వేసుకొని దించుకుంటే మన కూర అవుతుంది. ఒక పక్క పూరీలు కూడా రెడీ అయిపోతున్నాయి. నాకైతే చిన్నప్పుడు మా మేనత్తలు అట్లనే మేనమామలు అయితే మస్తు పైసలు ఇస్తున్నాయి, మీ కోళ్ళు ఇస్తున్నారు కామెంట్ అయితే పెట్టుకోర్రి. మళ్ళా మీ అమ్మ అయితే వాళ్ళ కోసం ఏం చేసిందో అది కూడా చెప్పుర్రిగా. పూరీలు ఆలుగడ్డ అయితే సూపర్ అయినాయి. మన అమ్మ చేసిన ఆలుగడ్డ పూరీలు నచ్చితే ఒక లైక్, షేరు, కామెంట్ అట్లనే సబ్స్క్రైబ్ అయితే గట్టి కొట్టుర్రి.